హాయ్ అండి, నేను మళ్ళీ వచ్చేసాను. ఈరోజైతే నెల్లూరి పెద్దారెడ్డి గారి చేపల పులుసు ట్రై చేస్తున్నానండి. అయిగో ఆనియన్స్ అన్నీ, టొమాటోస్, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగనిమ్మన్నారు పెద్దారెడ్డి గారు, అందుకని బాగా వేగనిస్తున్నాను అనమాట. ఇందాక అన్నీ వేసేసాను కదండి, ఉప్పు కారం అన్నీ ఇందాక మగ్గిన తర్వాత వేసేసాను అనమాట. ఇప్పుడు చేపలు కూడా వేసేసాను, ఇంకా బాయిల్ అయితే అవుతుంది. నెల్లూరి పెద్దారెడ్డి గారి చేపల పులుసు ఇందాకైతే అలా ఉడికిందండి. ఇప్పుడు దీని స్టేజ్ ఇలా ఉందన్నమాట, ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. తర్వాత పెద్దారెడ్డి గారి సీక్రెట్ మసాలా ఇదేనండి, నెల్లూరు పెద్దారెడ్డి గారి సీక్రెట్ మసాలా. నేను ఇప్పుడు దీన్ని వేసేస్తాను. నేను ఆ మసాలా వేసేసానండి, మీకు పీస్ చూపిద్దామని ఇలా పెట్టాను అనమాట. అయ్యో, పీస్ చూపిద్దామని అనుకున్నాను, అది అక్కడే పడిపోయింది. నేను ఆ మసాలా వేసిన తర్వాత దీని స్టేజ్ ఇలా ఉందన్నమాట. ముక్క అయితే ఇలా ఉందండి, చెక్కు చెదరకుండా బాగా ఉడికింది. దీని మీద స్కిన్ కూడా తీసేసాడు మా నాన్న, అందుకే స్కిన్ కూడా కనిపించట్లేదు. చూడండి, రెడీ అయిపోతుంది పెద్దారెడ్డి గారి చేపల పులుసు. స్మెల్ ఏమో బాగానే వస్తుంది, నా కర్మ నేను తినకూడదు. ఇందులో మిస్ అయింది ఒక్క పీస్ ఉందండి, అదే మామిడికాయ. నా దగ్గర ప్రజెంట్ లేదనమాట, అదొక్కటి మిస్ అయ్యింది. ఆల్మోస్ట్ అయిపోయిందండి చేపల కూర అయితే అయిపోతుంది అనమాట. ఇంకా అయిపోగానే దించేసి వడ్డించేయడమే. అయిపోయిందండి చేపల పులుసు అయితే అయిపోయింది. లుక్ బాగానే కనిపిస్తుంది, టేస్ట్ కూడా, స్మెల్ కూడా బాగా వస్తుంది. టేస్ట్ ఏమో కానీ స్మెల్ బాగా వస్తుంది. దీని టేస్ట్ ఆఫ్ కెమెరాలో కనిపిస్తుంది, ఆన్ కెమెరాలో తెలియదు, ఆఫ్ కెమెరాలో చూపిస్తుంది. అయినా ఉడుకుతుంది, నేను ఆఫ్ చేసేస్తాను. దీనికి ఉన్న ఏమంటారు గుణం ఏంటంటే కట్టేసిన తర్వాత కూడా ఉడుకుతుంది అనమాట. అలా అయిపోయిందండి నా చేపల కూర, నెల్లూరు పెద్దారెడ్డి గారి చేపల కూర.